అరే ములుగు జిల్లా ఉద్యమ సూర్యుడు బుచ్చన్న, ముంజాల బుచ్చన్న, సర్వపురం కన్న బిడ్డ నా బుచ్చన్న, పేదొల్ల బుచ్చన్న. జిల్లా సాధన కొరకు ఉద్యమాలు నడిపినోడు, జిల్లా సాధించే వరకు పోరాటం ఆపనోడు. ములుగు జిల్లా, అరెరే ములుగు జిల్లా, చేల్ ములుగు జిల్లా ఉద్యమ సూర్యుడు బుచ్చన్న, ముంజాల బుచ్చన్న, సర్వపురం కన్న బిడ్డ నా బుచ్చన్న, పేదొల్ల బుచ్చన్న. ఎనగబడ్డ ఏజెన్సీ పల్లెలను చూసి పరితపించినోడు, ప్రగతిశీల ప్రజాస్వామ్య పోరువనంలోన పాఠాలు నేర్చినోడు, పేదరికంలో ఉన్న కష్టాలెన్నో పడుతూ ప్రజా సమస్యలపైనే పోరాడుతున్నాడు. ములుగు జిల్లా, అరెరే ములుగు జిల్లా, చేల్ ములుగు జిల్లా ఉద్యమ సూర్యుడు బుచ్చన్న, ముంజాల బుచ్చన్న, సర్వపురం కన్న బిడ్డ నా బుచ్చన్న, పేదొల్ల బుచ్చన్న. ములుగు జిల్లా ఉద్యమంలో ఉరకలేసినోడు, ఉవ్వెత్తున ఎగిసినోడు.
ఉద్యమ పోరాట ఫలితంగా ములుగు జిల్లా ఏర్పడింది. ప్రజల ఆకాంక్ష మేరకు జిల్లా ఏర్పడింది. మేము జిల్లా ఉద్యమం కూడా విద్యార్థులతో మొదట ప్రారంభించడం జరిగింది. డాక్టర్లు, మేధావులు, లాయర్లతోటి, విద్యార్థి సంఘాలతోటి ములుగు జిల్లా ప్రారంభించడం జరిగింది మొదటగా. మాకు తర్వాత చివరి దశ ఉద్యమం మరో సీరియస్ మరో తరగతి ఉద్యమం నడుస్తున్న సందర్భంలో రాజకీయ నాయకులు రావడం జరిగింది. కాబట్టి జిల్లా ఉద్యమం పోరాట ఫలితమే, ప్రజల ఆకాంక్ష మేరకు ఉద్యమ పోరాట ఫలితం ములుగు జిల్లా ఏర్పడింది. ఎవరి దయాదాక్షిణ్యం వల్ల ఏర్పడలేదు ములుగు జిల్లా. ఉద్యమ పోరాట ఫలితం మల్లంపల్లి మండలం కూడా ఉద్యమ పోరాట ఫలితంగా ఏర్పడింది. కాబట్టి 2016లో కేసీఆర్ జిల్లాలు పునర్విభజన చేస్తే ములుగు జిల్లాలు ప్రకటించలేదు. ములుగు జిల్లాను, ములుగును భూపాలపల్లి జిల్లాలో కలిపిండు. మేము సీరియస్గా మలిదశ ఉద్యమం కూడా సీరియస్ చేసి, మలిదశ ఉద్యమం కూడా మళ్ళీ సీరియస్ ఉద్యమాలు చేసి విద్యార్థి ఉద్యమాలతోటే ములుగు జిల్లా సాధించుకున్న పోరాట ఫలితంగానే 2018 నవంబర్ 30 తారీఖు నాడు కేసీఆర్ గారు ములుగు ఎన్నికల ప్రచారాలు భాగంగా వచ్చిన సందర్భంగా ములుగు జిల్లా ఇక్కడ ములుగు జిల్లా ప్రకటించడం జరిగింది. ములుగు జిల్లాతో పాటుగా గిరిజన సిటీ ఉద్యమ పోరాట ఫలితంగా సాధించుకున్నాం. మల్లంపల్లి మండలం కూడా పోరాట ఫలితమే, మెడికల్ కళాశాల పోరాట ఫలితమే, గిరిజన సిటీ మెడికల్ కళాశాల ఉద్యమ పోరాట ఫలితమే, జిల్లా బ్రహ్మ ఉద్యమ పోరాట ఫలితమే ఇవాళ కేక్ కట్ జరిగింది. మేము సంబరాలు చేసుకోవడం జరిగింది. మా ఉద్యమ పోరాట ఫలితమే ములుగు జిల్లా ఏర్పడింది. ములుగు జిల్లా ఉద్యమ పోరాట ఫలితమే కాబట్టి ఇవాళ గౌడ్ విద్యార్థుల ఆధ్వర్యంలో మేము కేక్ కట్ చేయడం జరిగింది. ఎందుకంటే విద్యార్థి ఉద్యమాలే ములుగులో మొదటగా నాయకత్వం వహించారు ములుగు జిల్లా సాధన కోసం. కాబట్టి అందుకే ఇవాళ మేము దాని ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకోవడం జరిగింది. మా మంత్రి సీతక్క గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఉద్యమాలు తెలియజేస్తున్నాం. మా ఉద్యమాలకు సహకరించినందుకు. సీతక్క కూడా మా ఉద్యమంలో పాల్గొన్నది. ఉద్యమంలో ప్రతిపక్షం కానీ ఇప్పటికి కూడా మేము ఉద్యమాలు ఆపే పరిస్థితి లేదు. ఇంకా ఉద్యమాలు కొన్ని ములుగు ప్రాంత సమస్యలు, ఆ సమస్యల కోసం తప్పక కృషి చేస్తామని ఇక్కడ నా అంబడి ములుగు జిల్లా స్థాన సమితి అధ్యక్షుడు, ములుగు జిల్లా స్థాన ఉద్యమంలో పాల్గొన్న నాయకులు కూడా ఉన్నారు. ఇంకా మేము త్వరలోనే ఉద్యమకారులను కూడా మేము త్వరలోనే ఇప్పుడు ఇంకోటి కార్యక్రమం ఉద్యమకారులు గుర్తించాలని కూడా ఒక ఉద్యమం ప్రారంభిస్తున్నాం. ఉద్యమం తెలంగాణ ఉద్యమకారులు, ములుగు జిల్లా ఉద్యమకారులు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తిస్తానని, కానీ ఇంతవరకు గుర్తించడం లేదు. మా ఉద్యమకారులను గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నది.